అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణ సందేశం ఏంటో చూద్దాం. మనిషి నవ్వే క్షణాలు అబద్ధాలు కావచ్చు, కానీ ఏడ్చే క్షణాలు మాత్రం ఖచ్చితంగా నిజాలే అవుతాయి. కఠినమైన జీవిత సత్యం ఏమిటి అంటే, ఆరు బయట గడ్డి పెరిగినంత త్వరగా తులసి చెట్టు పెరగలేదు. అలాగే మోసం చేసిన వాడు అభివృద్ధి చెందినంత వేగంగా మంచి వాళ్ళు అభివృద్ధి చెందలేరు. నిజం, ఇది అక్షర సత్యం. విలువలేని ప్రేమను నువ్వు ఎంత ప్రేమించినా చివరికి నీకు ఆ విలువ లేకుండా పోతుంది. కాబట్టి నీ విలువను తగ్గించే ఏ బంధాన్ని కూడా విలువగా చూడవద్దు. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది ఆస్తులో అంతస్తులో కాదు, నీకు నేనున్నాను అనే ధైర్యాన్ని చెప్పేవారు జీవితమంతా సంతోషంగా ఉంచగలదు. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువ ఆశలను పెంచుకోవద్దు. ప్రశాంతంగా జీవించాలి. ఒక్కరోజు దాటితేనే విరిగిపోయే పాలలో ఎన్నడైనా పాడవని నెయ్యి దాగి ఉంటుంది. వ్యక్తిలో లోపాలను చూడడం మానేసి ఆ లోపాల వెనక అద్భుత గుణాలను గుర్తించగలిగితే మనం కూడా ఒక అద్భుతమే అవుతాం. నమ్మితే ప్రాణం ఇస్తామంటారు. ప్రాణం ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ప్రాణం ఉన్నంత వరకు నమ్మక ద్రోహం చేయకుండా ఉంటే చాలు. మన దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, కానీ అవతల వారిని చులకనగా చూసే జబ్బు మాత్రం ఎప్పుడూ అస్సలు ఉండకూడదు. ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు తమకు అవమానం జరిగితే అప్పుడు ఏమీ చేయలేకపోయినా జీవితంలో మాత్రం ఎప్పుడూ మర్చిపోరు. ప్రతి ఒక్కరికి తమ తమ భావోద్వేగాలు ఉంటాయి. ఎవరిని నొప్పించకుండా మాట్లాడటం నేర్చుకోండి. కోపంలో వచ్చిన మాటను పట్టించుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపం వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. అలా ఉండగలగడానికి మనసుకు కావలసిన ఆయుధాలు రెండే రెండు. ఒకటి నువ్వు, అలాగే మౌనం. చిరునవ్వు చాలా సమస్యలను పరిష్కరిస్తుంది. అలాగే మౌనం చాలా సమస్యలు రాకుండా ఆపుతుంది. నిజం, జీవితం అంటే ఇంతే ఇప్పుడు అనిపించవచ్చు, కానీ ఒక వయసు వచ్చాక అర్థమవుతుంది. నువ్వు మోస్తున్న బాధ్యత, నన్ను నమ్ముకున్న మనుషులు నన్ను పరిగెత్తాలే చేసే ఒక అవసరమని.
మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాల్సిందే. ఆలోచన విధానం తప్పక పెరగాలి. ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు లభిస్తుంది. ఒక్క విషయాన్ని జీవితంలో ఎప్పుడూ మార్చుకోకూడదు. నువ్వు ఎంత విసిగిస్తున్నా ఓపికతో ఉండే హృదయం విసిగిపోతే మాత్రం వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగానే ఉంటాయి. పరాయి వాళ్ళు ఒక్క మాట అంటేనే వాళ్ళని చూసినప్పుడల్లా ఆ మాట గుర్తొస్తూ ఉంటుంది. ఇక సొంత వాళ్ళు అంటే అసలు ఆ మాట జీవితాంతం గుర్తుండిపోతుంది. కడుపు నిండిన వాడికి అన్నం పెడితే సముద్రంలో కురిసిన వర్షం లాంటిది. ధనవంతుడికి ఇచ్చిన బహుమానం పగలు వెలుగుతున్న దీపం లాంటిది. బంధనాలు లేని బంధం అసమర్థుల వ్యాపారం, హద్దులు లేని జీవితం, నిజాయితీ లేని ప్రేమ, ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు లాంటివి. అన్నీ వ్యర్థమే. సంపాదిస్తున్న కాలం మన అందరికీ ఆత్మీయులమే. ఒక్కసారి సంపాదించటం ఆగితే సొంత ఇంట్లో కూడా పరాయి వాళ్ళం అయిపోతాం, అస్సలు విలువ ఉండదు. బంధం తెగిపోతుందని తెలిసినా సరే నిజం చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోవద్దు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలుస్తుంది, కానీ పోయిన నమ్మకం మాత్రం అస్సలు ఎప్పటికీ తిరిగి రాదు. అందంగా లేదని భార్యని, అర్థం చేసుకోవడం లేదని భర్తని, నీకు అండగా ఉండడం లేదని తమ్ముణ్ణి, అహంకారం చూపుతున్నాడు అని అన్నని, ఆస్తి పంచడం లేదని అమ్మా నాన్నని, అవసరానికి ఉపయోగపడడం లేదని అక్కా చెల్లెల్ని, అవసరాన్ని వాడుకున్నాడని స్నేహితులని, అలా అందరినీ వదిలేసుకుంటూ వెళ్తే చివరికి ఏదో ఒకరోజు మనం కూడా ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించు. తీపి ఉండాలే కానీ చీమలకే కొదవ, కాసులుండాలే కానీ చుట్టాలకేం కొదవ, డబ్బుంటే చాలు. ఉప్పు తగిలితే చీమలు ఎలా అయితే చెదిరిపోతాయో మనకు నొప్పి కలిగినప్పుడు కూడా చుట్టాలు అలాగే వెళ్ళిపోతారు. మనసు ఒంటరిది, ఎన్ని బంధాలు పెనవేసుకున్నా సరే తనలాంటి మనసు కోసం నిరంతరం ఆరాటపడుతూ ఉంటుంది. ఒక్కసారి నీ మనసును అడిగి చూడండి, నిజమో కాదో చెబుతుంది. అసూయతో బతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బతికే వారికి సరైన మిత్రులుండరు. ఇక అనుమానంతో బతికే వారికి సరైన అసలు జీవితమే ఉండదు. ఇకపై అబద్ధమే చెప్పకూడదు అని నిర్ణయం తీసుకున్నప్పుడే ఎవరో ఒకరు వచ్చి బాగున్నావా అని అడుగుతారు.
కూరల్లో మజ్జిగలో చేర్చే వాటి రుచిని అందించే ఉప్పు నీళ్ళల్లో పాలల్లో చేరితే వాటి యొక్క రుచి పోతుంది. ఎంత గొప్పవారైనా సరే ప్రతి చోట మన అవసరం అనేది తప్పక ఉంటుంది. మన అవసరం లేని చోట తలదూర్చకపోవడం చాలా మంచిది. అదే వివేకవంతుని లక్షణం కూడా. వాడుకోవడం తెలిసిన వారికి వదిలించుకోవడం కూడా తెలుసు. జాగ్రత్తగా ఉండాలి అలాంటి వారితో. సంతోషం అనేది ఎన్ని వేలు ఖర్చు పెట్టే ఎన్నిసార్లు ఊరికే రాదు. మన అనుకున్న వారితో ఒక 10 నిమిషాలైనా సరే మనసు విప్పి మాట్లాడితే చాలు, నిజమైన సంతోషం దొరుకుతుంది. రక్తం చుక్కలు చిందించకుండా మనిషిని మానసికంగా హింసించి చంపే ప్రమాదకరమైన ఆయుధం మాట. దానిని మూర్ఖుడు వాడితే తర్వాత ఆలోచిస్తాడు. అదే తెలివైన వాడు వాడితే ఆలోచించి మాట్లాడతాడు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ ఏంటో తెలుస్తుంది, మనుషుల విలువ ఏంటో తెలుపుతుంది, సమయం యొక్క విలువ అర్థమయ్యేలా తెలుస్తుంది. అలాగే జీవితంలో పాఠాలు నేర్పుతుంది. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడవు. మనం బాగుండాలి అనుకునేవాడు కోపంగానే మాట్లాడతాడు. మనల్ని మోసం చెయ్యాలి అనుకునేవాడు ఎప్పుడూ నవ్వుతూనే మాట్లాడతాడు. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి జాడీ దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లు ఇచ్చినా చెట్టుకి రాళ్ళ దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే, ఎదిగినా సరే నీకు కొందరి మాత్రం విమర్శలు తప్పవు. కాబట్టి జీవితంలో మనం ఏదైనా సాధించాలి, ఏదైనా సరే బంధాన్ని నిలుపుకోవాలంటే కొన్నిటిని ఆచరించాలి. అది డబ్బుతోనో వేటితోనో వచ్చేవి కాదు, అనుభవంతో వస్తాయి. నేర్చుకోవాలి. ఎలా ఎవరితో ఎప్పుడు ఎలా ఉండాలి అని నేర్చుకోవాలి. మన మాటని ఎలా వాడాలి అని నేర్చుకోవాలి. చూశారు కదండి, ఇన్ని శ్రీకృష్ణ సూక్తుల్లో ఏ సూక్తి మీకు నచ్చిందో కామెంట్లో తెలపండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.